నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవద్య నిరంతర.
నిత్యముక్త ఎప్పుడూనూ సంగము లేనిది. అమ్మవారు సృష్టి స్వరూపిణి అయినప్పటికీ ఆవిడకు దేనితోనూ సంగం లేదు. కుండ బద్దలైనా, చిట్లినా, బీట్లొచ్చినా ఆ కుండ తయారీకి వాడిన మట్టికి ఏ బాధ ఉండదు, ఏ విధమైన దుఃఖము ఉండదు. అన్నీ కుండకే. ప్రపంచమంతా అమ్మవారితోనే తయారైనా ప్రపంచంలో ఉండే వారి రోగాలు, రోచలు మొదలైన ఈతి బాధలు ఆవిడకి ఉండవు. నిత్యత్వము అంటే ఎప్పుడూ ఉండడం, ముక్తిత్వము అంటే విమోచనత్వం లేదా విడుపు. ఈ రెండు విశేషణాలు పరస్పరం వ్యతిరేకములుగా ఉన్నట్లుగా అనిపిస్తాయి. జీవన్ముక్త స్థితికి కూడా ఇలాగే రెండు లక్షణాలు ఉంటాయి. అందుకే అమ్మవారిని ఈ నామంతో ఉపాసిస్తే జీవన్ముక్తిని ప్రసాదిస్తుంది. నిర్వికార ఏ విధమైన వికారములు లేనిది. వికారాలు ఆరు విధాలుంటాయి. పుట్టడం, ఉండడం, పెరగడం, మార్పు చెందడం, కృశించడం, నశించడం. ఈ ఆరింటిని షడ్వికార అంటారు. భౌతిక జీవులందరికీ ఈ ఆరు వికారాలు ఉంటాయి. ఈ వికారాల్లో ఏ ఒక్కటి అమ్మవారికి ఉండదు. నిష్ప్రపంచ ప్రపంచముతో ముడి లేనిది. పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ తన్మాత్రలు ఇలా ఐదు ఐదు చెప్పున ఉన్నదే ప్రపంచం. వీటితోనే ఈ ప్రకృతి నిండి ఉంటుంది. అయితే వీటన్నిటికీ మూల ప్రకృతి అమ్మవారు. అయినా ప్రపంచ వస్తు సముదాయంతో ముడిపడి ఉండదు. ఈ సృష్టి తన వల్లనే అయినా తాను సృష్టి అంతా వ్యాపించి ఉన్నా తను మాత్రం సృష్టి కానిది. నిరాశ్రయ ఆశ్రయము అవసరము లేనిది లేదా ఆశ్రయము లేనిది. కర్రకు తీగ అల్లుకొని ఉంటే తీగను ఆశ్రితము అని, కర్రను ఆశ్రయమని అంటారు. అలాగే సృష్టిలో ప్రతిదీ ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటుంది. సృష్టికి మూలమైన అమ్మవారు మనకు ఆధారము, ఆశ్రయము అవుతుంది. కానీ ఆమెకు ఇతరములను ఆశ్రయించవలసిన అవసరం లేదు. అందుకు ఆమె నిరాశ్రయ. నిత్యశుద్ధ ఎప్పుడూ శుద్ధమైనది. మంగళకరమైన మంత్రాలకు ఉపయోగిస్తే అక్షరాలకు పరిశుద్ధత్వము, తిట్లకు ఉపయోగిస్తే అక్షరాలకు అపరిశుద్ధత్వము రాదు. అక్షరాలు ఎప్పుడూ శుద్ధమైనవే. అదేవిధంగా అన్నిటిలోనూ సర్వంతర్యామిగా ఉండే అమ్మవారు కూడా నిత్యశుద్ధురాలే.
నిత్యబుద్ధ ఎల్లప్పుడూ జ్ఞానస్వరూపురాలు. మనకు మనస్సు ఎక్కువ, బుద్ధి తక్కువ ఉంటాయి. మనస్సు లేకుండా అంతా బుద్ధియే ఉంటే నిత్యబుద్ధ అనే స్థితి వస్తుంది. అమ్మవారు నిత్యజ్ఞాన స్వరూపిణి అని ఈ నామం యొక్క అర్థము. నిరవిద్య చెప్పరానిది అంటూ ఏమీ లేదని లేదా నిందించుటకు ఏదీ లేదని. బంగారం బంగారంలాగానే ఉంటే వంకలు పెట్టడానికి అవకాశం ఉండదు. ఆ బంగారంతో నగలు చేసినప్పుడే వంకలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అమ్మవారు బంగారం లాంటిదైతే ఆ బంగారంతో చేసిన నగలు ఈ సృష్టిలోని జీవులు, వస్తువులు. ఇది ఒక అర్థం. అమ్మవారు అన్ని విధాలా పరిపూర్ణమైన సల్లక్షణాలతో ఉండే సౌందర్యనిధి. సాముద్రిక శాస్త్రం కూడా అమ్మవారిని ప్రమాణంగా తీసుకుని వ్రాయబడినదే. అనగా వంక పెట్టడానికి వీలులేని సౌందర్యము అమ్మవారిది అని మరొక అర్థం. నిరంతర అన్ని వేళలా ఉన్నది లేదా ఏమాత్రము సందు లేకుండా అంతటా వ్యాపించింది. ఏమాత్రము ఖాళీ లేకుండా అంతటా వ్యాపించినది. అంతరం అనే పదానికి అవకాశము అనగా సందు, అవధి అనగా హద్దు, ఛిద్రము, భేదము అని ఇలాంటి అర్థాలు చాలా ఉన్నాయి. ఇవేమీ వర్తించనిది అమ్మవారు. సృష్టి స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహ కృత్యాలను నిర్వహించే కాలస్వరూపిణి. అందుకే అమ్మవారు నిరంతర.
నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవద్యా నిరంతర. నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగారాగమథని నిర్మదామదనాశిని.
నిష్కారణ ఏ కారణమూ లేనిది. అమ్మవారు ఉండడానికి గాని సృష్టి, స్థితి, లయాది పంచకృత్యాలను నిర్వహించడానికి కారణాలు చెప్పలేము. అది ఆ అమ్మవారికే తెలియాలి. మన వరకు అమ్మవారి క్రియలకు కారణము లేదు. అందుకనే అమ్మవారు నిష్కారణ. నిష్కలంక దోషము లేదా పాపము లేనిది. ఎదుటివారి వలన మనకు ప్రయోజనం కలుగుతున్నంతసేపు వారి ప్రవర్తనలో అంతా సక్రమంగానే మనకు కనిపిస్తుంది. వారి వల్ల ఏ చిన్న అప్రయోజనం కనిపించినా వారిలోని ప్రతి విషయాన్ని దోషముగానే ఎత్తి చూపుతాము. దీనిని కలంకాన్ని ఆపాదించడం అంటారు. మనకు నచ్చని వారి ప్రతి పనిలోనూ తప్పులు వెతకడం అన్నమాట. కానీ అమ్మవారిలో ఏ లోపాలు, పాపాలు, దోషాలు వెతకలేము. అందుకని అమ్మవారు నిష్కలంక. నిరుపాధి ఏ విధమైన అవిద్యా సంబంధమైన ఉపాధులు లేనిది. ఆత్మ ఉన్నట్లుగా కనబడాలంటే ఆత్మకు శరీరం అవసరం. ఈ సందర్భములో శరీరం ఆత్మకు ఉపాధి అవుతుంది.
కర్మవాసనలతో కూడిన కారణ శరీర సంబంధమైన అజ్ఞాన, అలసత్వాది అవిద్యా లక్షణాలు ఆత్మకు సహజంగా లేకపోయినా ఉన్నట్లు కనిపిస్తాయి. ఈ విధంగా లేని అవలక్షణాలు ఉన్నట్లుగా కనిపించే ఏ విధమైన ఉపాధులు అమ్మవారికి లేవు. అందుకని అమ్మవారు నిరుపాధిహి అని చెప్పబడింది. నిరీశ్వర, ఇంకా తనకు పైన అంటూ ఎవ్వరూ లేనిది. పార్వతీ పరమేశ్వరులకు అభేదం. ఈ ప్రకృతి పురుషులే సర్వజగత్తును నడిపిస్తుంటే వీళ్లకు పైన ఇక ఎవరుంటారు? అందుకని అమ్మవారు నిరీశ్వర అని ఈ నామంతో చెప్పబడింది. నీరాగ, రాగము అనగా కోరిక, నీరాగ అనగా కోరిక లేనిది. అరిషడ్వర్గములు అనగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఈ ఆరులోనూ కామము మిగిలిన ఐదింటికి కారణము అవుతుంది. కామము అనగా కోరిక. అమ్మవారికి అరిషడ్వర్గముల బాధ లేదు. అన్నీ అమ్మవారి నుండే ఉత్పన్నం అవుతున్నప్పుడు వాటి మీద కోరిక ఉండదు. మొదట కోరికే లేనప్పుడు మిగతావి వచ్చే అవకాశమే లేదు. రాగమథని, రాగమును పోగొట్టి వైరాగ్యమును కలుగజేయనది. నాది, నేను అనే ఆధిపత్య ప్రదర్శనే రాగము. రాగమథనం అనగా శాశ్వతం, అశాశ్వతం అను జ్ఞానం కలగడం. నిత్య సత్యములు తెలిసినప్పుడు వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం అంటే ఏ విషయానికి స్పందన లేకపోవడం కాదు. ఏ విషయానికి అతుక్కుపోకుండా ఉండి వాటికి అతీతంగా ఉండడం. ఈ జ్ఞానమును ఇచ్చున్నది అమ్మవారు. అందువల్ల అమ్మవారికి రాగమథని అనే నామం వచ్చింది. నిర్మద, మదము లేనిది. మదం ఉన్న చోట దర్పము ఉంటుంది. ఏదైనా తనకే ఉన్నది, ఇంకొకరికి లేదు, ఉండటానికి వీల్లేదు అనే లక్షణం మదానికి ఉంటుంది. అమ్మవారికి అటువంటి దుర్లక్షణం లేదు. ఏ విధమైన మదము లేనిది అని ఈ నామానికి అర్థం. మదనాశిని, మదమును పోగొట్టునది. అమ్మవారు జ్ఞానస్వరూపం. అమ్మవారిని ఆశ్రయించిన వారికి అజ్ఞానము, మదము, మోహము తొలగిపోతాయి. ఏ విధమైన మదమునైనను పోగొట్టునది అని ఈ నామానికి అర్థం.
నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగారాగమథని నిర్మదా మదనాశిని. నిశ్చింతా నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రి నిష్పాపా పాపనాశిని.
నిశ్చింత, ఏ చింతలు లేనిది. చింత అనే పదానికి ముఖ్యంగా రెండు అర్థాలున్నాయి. విచారము, చర్చ. జరగకూడనిది జరిగినప్పుడు విచారించడం పరిపాటి. కానీ విచారించడం కన్నా అటుపైన ఏం చెయ్యాలో అది చేయడం సాధకుని లక్షణం. సాధకుడు అనవసర విషయాల మీద చర్చించుకుంటూ కాలం వృధా చేయకూడదు.
సుషుప్తిలో అనగా నిద్రిస్తున్నప్పుడు మన ప్రజ్ఞ పనిచేయదు, అమ్మవారే పనిచేస్తుంది. అమ్మవారిని ధ్యానిస్తే అన్ని రకాల చింతలను వదిలిస్తుంది. నిరహంకార, ఏ విధమైన అహంకారమూ లేనిది. అందరిలోనూ ఆత్మగా ఉండే పరమాత్మ స్వరూపురాలు కాబట్టి, తాను తప్ప ఇతరం లేదు కాబట్టి అహంకారపడడానికి అవకాశమే లేదు. సామాన్యులకు స్థూలదేహమే తాను అనుకునే తామసాహంకారమైనా ఉంటుంది, లేదా సూక్ష్మదేహమే తాను అనుకునే రాజసాహంకారమైనా ఉంటుంది, లేదా కారణదేహమే తాను అనుకునే సాత్వికాహంకారమైనా ఉంటుంది. అమ్మవారికి మాత్రం ఇలా ఏ విధంగానూ అహంకారపడడానికి అవకాశమే లేదు కాబట్టి ఆవిడ నిరహంకారి. మనకేమన్నా అహంకారం ఉంటే వదిలిస్తుంది కూడా. నిర్మోహ, అవగాహనలో పొరపాటు లేనిది. బంగారు లేడి ఉండడానికి అవకాశం లేకపోయినా తాను చూస్తున్నది నిజంగా బంగారు లేడే అని రామాయణంలో సీతకు అనిపించడం మోహం క్రిందకే వస్తుంది. ఈ మోహం ఒక్కొక్కప్పుడు క్షణకాలం, ఒక్కొక్కప్పుడు దీర్ఘకాలం కూడా ఉంటుంది. కామాన్ని ప్రేమ అనుకోవడం క్షణకాల మోహం లక్షణం అయితే, అసలు మన దేహం అనేది శాశ్వతం అనుకోవడం దీర్ఘకాల మోహ లక్షణం. యథార్థాన్ని గుర్తించకుండా పొరపాటు పడడమే ఈ మోహ లక్షణం. ఇలాంటి మోహ లక్షణాలు లేనిదే అమ్మవారు. మోహనాశిని, మోహమును పోగొట్టునది. కంటికి విచిత్రంగాను కొత్తగాను కనబడే వాటి మీద సాధారణంగా మోహం కలుగుతుంది. అవతల వస్తువులో గాని వ్యక్తిలో గాని భ్రమను గొల్పే ఆకర్షణ ఉంటే మోహ లక్షణం పెరుగుతుంది. ఈ రెండిటికి అవినాభావ సంబంధం ఉంది. ఇలాంటి భ్రమతో కూడిన మోహాన్ని పటాపంచలు చేసి యథార్థాన్ని గోచరింపచేయగలది అమ్మవారు. మోహమును పోగొట్టునది అని ఈ నామానికి అర్థం. నిర్మమ, మమకారము లేనిది. ప్రతిదీ తనకు సంబంధించినది, తనకు కావలసినది, తనది అనే భావమే మమకారం. నిద్రిస్తున్నప్పుడు తప్ప మిగిలిన అవస్థల్లో ఉన్నప్పుడు మమకార లక్షణం పనిచేస్తుంది. ఈ లక్షణములు లేనిది అమ్మవారు. మమతాహంత్రి, మమకారమును పోగొట్టునది. ఆత్మజ్ఞానం కలగనంత వరకు దేహేంద్రియాదులే మనము అనుకుంటాము. అదే మమకార లక్షణము. ఈ లక్షణాన్ని పోగొట్టగలిగేదే అమ్మవారు. నిష్పాప, పాపము లేనిది. పాపం రెండు రకాలుగా ఉంటుంది, భౌతికము, మానసికము. హింసతో కూడినది పాపము. సహించలేనిది ఏదైనా హింస క్రిందకే వస్తుంది. శారీరకంగా హింసిస్తే వచ్చే పాపం భౌతికమైనది. మనసుకు కష్టం కలిగించి హింసించడం వల్ల వచ్చే పాపం మానసికం. మానసికంగా ఒకరి హింసను కోరుకున్నా స్మరించినా కూడా మానసిక పాపం క్రిందకే వస్తుంది. సర్వజగత్తుకు తల్లి కాబట్టి అమ్మవారికి ఈ రెండు రకాల పాపాలు ఉండవు. అందుకని ఆమె నిష్పాప అన్న నామానికి అర్హురాలు.
పాపనాశిని, పాపములను పోగొట్టునది. ఈ నామానికి అర్థం మనం వరసపెట్టి పాపాలు చేసుకుంటూ పోతూ ఉంటే ఆమె మన పాపాలను క్షమిస్తుంది అని కాదు. అమ్మవారిని ఆరాధిస్తే పుణ్యకార్యాలు చేసే విధంగా మనల్ని ప్రేరేపించి పాపకార్యాలను చేయనీయకుండా ఉండే వివేకాన్ని ఇచ్చి మనల్ని పాపాలకు దూరంగా ఉంచుతుంది.
నిశ్చింతా నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రి నిష్పాపా పాపనాశిని నిష్క్రోధా క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిశ్సంశయా సంశయగ్ని నిర్భవా భవనాశిని.
నిష్క్రోధ, క్రోధము లేనిది. కోపం దీర్ఘకాలంగా నిలువ ఉంటే క్రోధంగా మారుతుంది. క్షణకాలం కోపం ఉండేవాళ్ళు ఉత్తములు, రెండు గడియల కాలం కోపం ఉండేవాళ్ళు మధ్యములని, పగలు రాత్రి కోపం ఉండేవాళ్ళు అధములని, చచ్చేంత వరకు కోపం ఉండేవారిని పాపిష్టులు అని అంటారు. ఈ నిర్వచనం ప్రకారం క్రోధం గలవారందరూ పాపిష్టులే అవుతారు. చిన్న పిల్లల పట్ల, మన క్రింద పనిచేసే వారి పట్ల కోపం నటించాలి, కానీ కోపిష్టులుగా ఉండకూడదు. ఎదుటివారిలో మార్పు కోసం తప్ప కోపం కక్ష సాధింపుగా ఉండకూడదు. అమ్మవారు జగన్మాత కాబట్టి ఆవిడికి కోపం గాని క్రోధం గాని ఉండవు. క్రోధశమని, క్రోధమును పోగొట్టునది. పేరుకుపోయిన కోపంతో క్రోధంలో ఊపిరాడకుండా ఉండేవాళ్ళు మళ్ళీ సవ్యంగా ఊపిరి పీల్చుకునేట్లుగా వారి క్రోధాన్ని శమింపజేసి ఇక అలాంటి క్రోధం ముందు ముందు రాకుండా వారిని అనుగ్రహించేది అమ్మవారు. నిర్లోభ, లోభము లేనిది. పెట్టే గుణం లేకుండా అంతా తనకే కావాలి అని దాచిపెట్టుకోవడమే లోభము. వీలైనంత వరకు ఇతరుల సొమ్ముతో కాలాన్ని వెళ్ళబుచ్చడం కూడా లోభమే. ప్రకృతి స్వరూపిణి అయిన అమ్మవారికి ఆ లక్షణాలు లేవు. ప్రకృతికి స్వార్థం అనేది ఉండదు. తన పిల్లల అందరి పట్ల సమదృష్టి కలిగి ఉంటుంది. అందుకనే అమ్మవారు నిర్లోభ. లోభనాశిని, లోభమును పోగొట్టునది. ముందుగా అమ్మవారు లోభి కూడబెట్టిన దాన్ని కొల్లగొట్టబడేట్టుగా చేస్తుంది. అటుపైన కూడబెట్టిన లోభి ఇతరుల మీద ఆధారపడవలసి వచ్చి ఇతరులకు పెట్టే గుణాన్ని నేర్చుకుంటాడు. ఇలా మనలో ఉండే లోభ గుణాన్ని పోగొట్టి త్యాగ గుణాన్ని పెంపొందింపచేస్తుంది అమ్మవారు. లోభి కూడబెట్టుకున్న దాన్ని కొల్లగొట్టబడేట్టు చేయడానికి ఇతరులే అక్కర్లేదు. దుబారా చేసే జల్సారాయుళ్లను లేదా త్యాగగుణం బాగా ఉండే కొడుకుల్ని వాడికి పుట్టిస్తే చాలు.
నిస్సంశయ సందేహములు సంశయములు లేనిది. సాధారణంగా మనం దేన్ని పూర్తిగా నమ్మనూ లేము, నమ్మకుండా ఉండనూ లేము. ఇదే సంశయ స్థితి. సంపూర్ణ జ్ఞానం ఉంటే కానీ ఇలాంటి సంశయాలు రావడం మానవు. అమ్మవారే సంపూర్ణ జ్ఞానము కాబట్టి ఏ విధమైన సంశయాలు ఉండనిదే అమ్మవారు. సంశయగ్ని సంశయములను పోగొట్టునది. గజేంద్ర మోక్షంలో చెప్పినట్లు ఉన్నాడా లేడా అనే సంశయము మొదట తొలగింపబడుతుంది. అమ్మవారు పరా అపరాస్థితుల సమన్వయ రూపం కాబట్టి మనకు ఆ సమన్వయ దృష్టిని ప్రసాదించి సంశయాలను సమస్యలను పరిష్కరిస్తుంది. సర్వ సంశయాలను పోగొట్టు జ్ఞానస్వరూపిణి అని ఈ నామానికి అర్థం. నిర్భవ పుట్టుక లేనిది. భవము అంటే పుట్టుక. పుట్టడం, పెరగడం, గిట్టడం ఇలాంటివి భౌతిక జీవులకే ఉంటాయి. అవి కూడా ఆ జీవుల శరీరాలకే. అమ్మవారు కళ్ళు తెరిస్తే ఈ జగత్తు ఉద్భవిస్తుంది, కళ్ళు మూస్తే ఈ జగత్తు ఉపసంహరింపబడుతుంది. కాబట్టి ఆవిడ అన్ని సమయాల్లోనూ సాక్షిభూతురాలుగా ఉంటుంది. అందుకని అమ్మవారు నిర్భవ అని చెప్పబడింది. పుట్టుక లేనిది అని ఈ నామానికి అర్థం. భవనాశిని పుట్టుకకు సంబంధించిన సంసార బంధక్లేశములు లేకుండా చేయునది. కల నుండి మెలకువ వస్తే కలలోని బాధలన్నీ ఒక్కసారి తొలగిపోతాయి. అలాగే ఆత్మదర్శనంతో బాధలు బంధాలు అన్నీ సమసిపోతాయి. మార్పులన్నీ మన శరీరానికే వస్తున్నాయి, ఆత్మకు ఏమీ జరగదని తెలుస్తుంది. భవబంధాల నుండి విముక్తి లభిస్తుంది. ఆ అమ్మవారి అనుగ్రహంతోనే ఆత్మజ్ఞానం కలిగి ఇవన్నీ జరిగేది. అందుకని అమ్మవారు భవనాశిని.
నిష్క్రోధా క్రోధశమనీ నిర్లోభా లోభనాశిని నిశ్శంశయా సంశయగ్ని నిర్భవా భవనాశిని.